JAI SRI KRISHNA. మొదటి అధ్యాయం చివరలో అర్జునుడు ఎప్పుడైతే దుఃఖానికి మోహానికి లోనై నీరసపడిపోయి రథంలో చతికిలపడ్డాడో, రెండవ అధ్యాయం ప్రారంభంలో స్వామి కొంచెం మందలించాడు అర్జునుణ్ణి. వెంటనే అర్జునుడు తేరుకొని, నాకు మోక్షప్రదమైనటువంటి మార్గమేదో నువ్వే నిశ్చయించి చెప్పు అని దీనంగా ప్రార్థించాడు. దానికి స్వామి సమాధానం చెప్తూ, మొదట్లో కొంత సత్పదార్థం గురించి వివరణ చేసి నువ్వు మాత్రం యుద్ధం చెయ్యాల్సిందే అని తేల్చి చెప్పాడు. ఆ తర్వాత జ్ఞాన మార్గము, కర్మ మార్గము అనే రెండు మార్గాలున్నాయని విభాగం చేసి చూపించి, నువ్వు మాత్రం సత్వ రజస్తమో గుణాలను దాటాలి అని అన్నాడు. ఇది జ్ఞానయోగం వల్ల వచ్చే స్థితి. దీన్ని బట్టి జ్ఞాన మార్గమే సాక్షాత్తుగా మోక్షాన్ని అందించగలదు అనే అర్థం వస్తోంది. కానీ మధ్యలో నిష్కామ కర్మయోగ మార్గాన్ని వివరించి ఆ తర్వాత అర్జున, నీకు మాత్రం ఈ జ్ఞానయోగ మార్గంలో ప్రవేశించేందుకు అర్హత లేదు, కర్మయోగంలో మాత్రమే ఉంది అని తెగేసి చెప్పాడు. కర్మయోగం ద్వారా జ్ఞానయోగంలోకి ప్రవేశించవచ్చు కాబట్టి కర్మయోగ పరిపాకం వల్ల లభించేటటువంటి జ్ఞానయోగ మార్గాన్నే నువ్వు శరణు పొందు అని అన్నాడు. కాగా కర్మయోగం వల్ల సాక్షాత్తుగా మోక్షం వస్తుంది అని స్వామి చెప్పటం లేదు. అది పరంపరగా జ్ఞానయోగంలోకి పరిణామం చెంది అప్పుడు మోక్షాన్ని ఇస్తుంది అని అన్నాడు. అక్కడితో ఆగకుండా జ్ఞానయోగ నిష్ఠ యొక్క గొప్పతనాన్ని వర్ణించాడు. అంతేకాక రెండవ అధ్యాయం చివరి శ్లోకంలో జ్ఞానయోగం వల్ల వచ్చే సుస్థిరమైనటువంటి బ్రాహ్మీ స్థితి కూడా స్వామి వివరంగా తెలియజేశాడు. స్వామి చెప్పాడు కదా అని కర్మయోగ మార్గంలోకి వెళ్దాము అనుకుంటే అది అంత సురక్షితమైనటువంటి మార్గంగా కనిపించలేదు. ఎందుకంటే అసలు అది సూక్షిగా సూటిగా మోక్షప్రదం కానే కాదు. అది ముందుగా జ్ఞానయోగంగా పరిణమించాలి. ఆ జ్ఞానయోగం కూడా సంపూర్ణమైనటువంటి ఇంద్రియాల జయాదుల ద్వారా మన మనస్సుల్లో సుస్థిరం కావాలి. అదీ కాక ఈ కర్మయోగం జ్ఞానయోగంగా పరిణామం చెందాలి అంటే లాభ నష్టాలు, జయాపజయాలు ఇలాంటి ద్వంద్వాలను అన్నింటినీ జయించాలి. అది అంత తేలికమైనటువంటి విషయం కాదు. పైగా స్వామి తనకు విధిస్తున్నటువంటి కర్మ అంటే ఇప్పుడు చేయమనేటటువంటి కర్మ కూడా యుద్ధమనే ఘోర కర్మ. ఇందులో రాగద్వేషాలు, సుఖదుఖాలు, జయాపజయాలు ఇలాంటివి ఉండకూడదు అంటే చాలా కష్టం. కాగా కర్మయోగం ద్వారా జ్ఞానయోగాన్ని అందుకోవటం, దాని ద్వారా మోక్షాన్ని పొందటం అనేవి చాలా ప్రమాదంతో కూడినటువంటి సోపానాలుగా కనిపిస్తున్నాయి. తనేమో సూటిగా మోక్ష మార్గం గురించి చెప్పమని అడుగుతుంటే భగవంతుడు మాత్రం మోక్షాన్ని జ్ఞానయోగం మార్గం ద్వారానే నువ్వు పొందవచ్చు అని దాన్ని ప్రశంసిస్తూ తనను మాత్రం కష్టమైనటువంటి ఈ కర్మ మార్గంలోకి ఎందుకు వెళ్ళమంటున్నాడో సరిగా అర్థం కాక కర్మయోగము జ్ఞానయోగాల విషయంలో స్వామి మాటలు చాలా గందరగోళంగా ఉన్నాయని భావించాడు అర్జునుడు. అందుకే తన సందేహాలను సూటిగా పరమాత్మ ముందే ఉంచుతున్నాడు. అదే మూడవ అధ్యాయం మొదటి రెండు శ్లోకాల యొక్క అర్థం.
మొదటి శ్లోకం. అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అంటే ఓ జనార్దన, కేశవ, శ్రీకృష్ణ, కర్మ మార్గం కంటే జ్ఞాన మార్గమే గొప్పదని నీ అభిప్రాయమైతే మరి నన్ను ఈ కర్మ మార్గంలోకి ఎందుకు వెళ్ళమంటున్నావు? అందులో నాకున్న ఈ కర్మ మార్గం చాలా ఘోరమైంది, హింసాత్మకమైనది కదా అని దీని తాత్పర్యం. రెండో శ్లోకం. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. అంటే ఓ శ్రీకృష్ణ, నువ్వు స్పష్టంగానే చెప్పి ఉంటావు, నేనే మందబుద్ధిని కావటం వల్ల నీ మాటలు కలగాపులగంగా ఉన్నాయేమో అని నాకు అనిపిస్తోంది. అందువల్ల నా మనస్సు ఒక నిశ్చయమైనటువంటి అభిప్రాయానికి రాలేక గందరగోళ పడుతున్నట్లుగా ఉంది. నువ్వు నా అర్హతను పరిశీలించి నాకు మోక్షాన్ని అందించగలనటువంటి మార్గం ఏదో ఒక్కదాన్నే నిశ్చయం చేసి చెప్పు అని ఈ శ్లోక భావము. ఈ రెండు శ్లోకాలు కలిపి ఒకే ప్రశ్న అని మనం భావించవచ్చు. వీటిలో జనార్దన అనే పదానికి జనం అర్ధయతీతి జనార్దన అని ఒక నిర్వచనం. ఇక్కడ జనం అనే పదానికి జన్మకారణమైనటువంటి అజ్ఞానము అని అర్థం. అర్ధయతీతి అని అంటే దాన్ని పోగొట్టేవాడు అని. అంటే జనార్దన అంటే అజ్ఞాన నాశక అని తాత్పర్యార్థం. ఇక కేశవ అంటే కేశవ అనే పదానికి క్లేశ నాశక అని కూడా అర్థం ఉంది. ఈ రెండు సంబోధనల వల్ల నువ్వు స్వభావ సిద్ధంగానే అజ్ఞానాన్ని పోగొట్టేవాడివయ్యా. అంతేకాక శిష్యులకు విషయాలను అర్థం చేసుకోవటంలో కలిగే క్లేశాలను పోగొట్టేవాడివి. ఇవి నీకు సహజ గుణాలు. ఇటువంటి నువ్వు నాకు కలగాపులగపు మాటలు ఎందుకు చెప్తావు? నా మనస్సును ఎందుకు గందరగోళ పెడతావు? ఆ పని చేయటం నీ స్వభావం కాదు కదా. కానీ నీ మాటలు నాకు మాత్రం గందరగోళంగానే ఉన్నాయి. దీనికి నా తెలివి తక్కువతనమే కారణమై ఉండొచ్చు. కాబట్టి ఓ జనార్దన, నన్ను అపార్థం చేసుకోకుండా నాకు విషయం స్పష్టంగా చెప్పు అనే వినయపూర్వకమైనటువంటి ప్రార్థన ఈ సంబోధనలో దాగి ఉంది. అర్జునుడు నిజాయితీ గల శిష్యుడు కాబట్టే తన సందేహాలను దాచుకోకుండా, వినయం తొలగించుకోకుండా తొలగిపోకుండా తన ప్రశ్నలను స్వామి ముందు పరచి చూపిస్తున్నాడు. ఇది ఉత్తమ శిష్యుడి లక్షణం. ఇక ఈ మూడవ అధ్యాయంలో కర్మ అంటే ఏంటి, దానిని నిష్కామంగా ఆచరించటం ఎలా, కర్మలను ఆచరిస్తూ కూడా రాగద్వేషరహితంగా ఉండే విధానాలు ఏంటి మొదలైనటువంటి కర్మ సంబంధ విషయాల మీద తన బోధను కేంద్రీకరించబోతున్నాడు. అందుకే దీనికి కర్మయోగాధ్యాయము అనే పేరు వచ్చింది. జై శ్రీకృష్ణ. జై శ్రీ.